Hi friends, welcome to my Indira cooking channel. నేను ఈరోజు బచ్చల కూర పప్పు ప్రిపేర్ చేస్తున్నానండి. ఒక గ్లాస్ పప్పు తీసుకుంటున్నాను. ఈ పప్పును ముందుగా కడిగేసి పెట్టుకుందాం. ఓకే ఫ్రెండ్స్, కడిగేసి పెట్టేసుకున్నాను. వాటర్ పోసుకున్నాను. ఒక గ్లాస్కి 2 గ్లాసుల వాటర్ పోసుకోవాలండి ఎప్పుడైనా. ఓకే ఫ్రెండ్స్, పప్పు ఉడికిందాక వెయిట్ చేద్దాం. ఈ లోపల బచ్చల కూర అన్నీ రెడీ చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టేసుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, శుభ్రంగా కడిగేసి నానబెట్టేసుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, బచ్చల కూర కడిగేసి పెట్టేసుకున్నాను. కొత్తిమీర పుదీనా కడిగేసి పెట్టేసుకున్నాను. వెల్లిపాయ దంచుకొని పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ బచ్చల కూరని, కొత్తిమీరని, పుదీనాని పప్పులో వేసేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, పప్పు అయితే హాఫ్ ఉడికిపోయింది. ఇప్పుడు బచ్చల కూర వేసేసుకుందాం. బచ్చల కూర వేసేసుకొని ఉడికించుకోవాలి. అలాగే కొత్తిమీర పుదీనా కూడా వేసుకుందాం. ఫ్లేవర్ బాగుంటుంది, టేస్టీగా ఉంటుందండి పప్పు కొత్తిమీర పుదీనా వేయడం వల్ల కూడా. ఓకే ఫ్రెండ్స్, ఒక 5 మినిట్స్ అయితే మొత్తం ఉడికిపోతుంది. బచ్చల కూర కొత్తిమీర వేసేసాను. ఫ్రెండ్స్, పప్పు ఉడుకుతుంది. ఈ లోపల మనం తాలింపు వేసేసుకుందాం. కరివేపాకు కడుక్కొచ్చుకుందాం. ఓకే అండి, స్టవ్ వెలిగించాను, గిన్నె పెట్టేశాను, ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ కూడా పోసానండి 2 చెంచాలు. ఇప్పుడు తాలింపు గింజలు, కరివేపాకు వేసుకుందాం. ఓకే అండి, తాలింపు గింజలు, జీలకర్ర, శనగపప్పు వేసేసుకున్నాను. ఇప్పుడు వెల్లిపాయ రెబ్బలు దంచి పెట్టుకున్నాను, వేసుకున్నాను. ఇప్పుడు కరివేపాకు వేసుకున్నాను. చిటికెడంతా పసుపు వేసేసుకుందాం. వేసేసుకొని ఇప్పుడు చింతపులుసు పోసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఈ చింతపండు గుజ్జు పోసేసుకుందాం ఫ్రెండ్స్. ఓకే అండి, చింతపండు మసిలేలోపు ఈలోపు పసుపు వేసుకుందాం.
ఓకే అండి, ఇప్పుడు సాల్ట్ కూడా వేసేసుకొని పప్పు వెనిపేసుకుందాం. సాల్ట్ అయితే 2 చెంచాలు వేసాను. మీరు కూడా మీ టేస్ట్కి తగ్గట్టు చూసి వేసుకోండి. ఇప్పుడు పప్పు వెనిపేసుకుందాం. పప్పు కూడా వెనిపేసి పక్కకు పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ యొక్క చింతపులుసులో తాలింపు పెట్టినటువంటి చింతపులుసులో కారం వేసుకుందాం. ఇది మసలగానే పప్పు రెడీ అయిపోతుందండి. అటు సైడ్ ఇటు సైడ్ చేయడం వల్ల పప్పు ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు ఒక చెంచాడు కారం వేస్తున్నానండి. మీరు మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. నేనైతే ఒక చెంచాడు వేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, తాలింపు చింతపులుసు అయితే మసిలిపోయింది. ఇప్పుడు ఈ యొక్క పప్పును, ఎనిపి పెట్టుకున్నటువంటి పప్పును ఇందులో పోసేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, రుచికరమైనటువంటి బచ్చల కూర పప్పు రెడీ అయిపోయింది. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి ఫ్రెండ్స్. కాకపోతే కొంతమంది ఏమో టైట్గా అంటే గుత్తగా చేస్తారు, మీ ఇష్టం అది. నేనైతే కొంచెం కొంచెం చారు టైప్ చేశాను, అది మీ చాయిస్ ఫ్రెండ్స్. కొంచెం ఇలా అయితేనే బాగా తింటారు పిల్లలని నేను ఇలా చేసేసాను. మీరైతే వాటర్ తగ్గించుకుంటే కొంచెం గుత్తగా కావాలంటే అలా కూడా చేసుకోవచ్చు. ఇది మాత్రం మీ చాయిస్ ఫ్రెండ్స్. నీళ్ళలాగా కావాలంటే నీళ్ళలాగా చేసుకోవచ్చు, చారులాగా, గుత్తగా కావాలంటే గుత్తగా చేసుకోవచ్చు. నేనైతే కొంచెం చారులాగా చేసేసాను. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye friends.